ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట అక్రమంగా తరలిస్తున్న టన్ను ఎర్రచందనం దుంగలను అటవీశాఖ అధికారులు శనివారం స్వాధీనం చేసుకున్నారు. వెంకటగిరి నుంచి చెన్నైకు అక్రమంగా కారులో ఎర్రచందనం దుంగలను తరలిస్తుండగా మార్గమధ్యమైన ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అగ్నిమాపక కార్యాలయం వద్దకు వచ్చేసరికి స్కూటీని ఢీకొంది. దీంతో స్కూటీ కారు చక్రాల వద్ద ఇరుక్కుపోవడంతో వాహనం ముందుకు వెళ్లలేకపోవడంతో అదే సమయంలో అక్కడికి అగ్నిమాపక సిబ్బంది వస్తుండడాన్ని గుర్తించిన కారులోని ఇద్దరు వ్యక్తులు పరారయ్యారు. ఈ క్రమంలో వాహనాన్ని పరిశీలించగా అందులో అక్రమంగా ఎర్రచందనం దుంగలను తరలిస్తున్నట్లు గుర్తించారు. ఈ మేరకు అటవీశాఖ అధికారులకు సమాచారం అందించడంతో వారు సంఘటనా స్థలానికి చేరుకొని వాహనంతో పాటు ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని పట్టణంలోని నగరవనం వద్దకు తరలించారు.
క్వాలిటీ బాగున్నాయన్నా.
క్వాలిటీ అదే అదే కలర్ చూడండి, వైటే లేదు.
వైట్ వైట్ లేదు ఎక్కడ.
అవును, ఆ కలర్ ఉందంటే మంచిది.
A grade,
పైన పేపర్ వేసేస్తే.
A grade. Sunil అన్న షర్ట్ ఎట్ట తలతల మెరుస్తుందో.
అబ్బా
మనిషి ఆప ఎగిరి పడ్డాడు పాపం పక్కి.
సరే.
అతను లేపి కూర్చోబెడుతున్నా వాడు రివర్స్ గేర్ వేసి వెనక్కి లాగుతున్నాడు. నేను అరస్తా ఏడగలని చెప్పక కృష్ణ బండి ఆపరా ఆపరా అని చెప్పి వాడు ఎదుర్కోపోయేటప్పుడు వాడు బండి ఆపేసాడు, తాళం రాలా. ఇంకా పట్టుకుంటారని చెప్పి డోర్ తీసుకొని పరిగెత్తేసాడు.
ఒకడే అదే పోయిస్తున్నా.
ఇద్దరు
ఇద్దరు వ్యక్తులు పరారు.
ఇద్దరు పరారు, ఒకరిట్టు ఒకరిట్టు సందులు సందులు పడిపోయి.